చైనాలో మళ్ళీ మహమ్మారి విజృంభించిందండి. 5 ఏళ్ల కిందట కరోనాతో ప్రపంచాన్ని వణికించిన చైనా ఇప్పుడు మళ్ళీ ఇంకొక వైరస్తో ముందుకు రాబోతోంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చైనాలో మళ్ళీ కోవిడ్ విజృంభించిందండి. మహమ్మారి మళ్ళీ కోరలు చాస్తోందనమాట. 5 ఏళ్ల కిందట కరోనాతో మొదలైన చైనా విలయ తాండవం మళ్ళీ ఇప్పుడు మొదలు కాబోతోందండి. ఈ కొత్త వైరస్ పేరు HMPV అండి. ఇప్పుడు చైనా ఆసుపత్రులన్నీ రోగులతో కిటకిటలాడుతున్నాయండి. అయితే అధికారికంగా చైనా మాత్రం ఇంతవరకు ఏది ప్రకటించలేదండి. గతంలో corona virus వచ్చినప్పుడు కూడా చైనా ఏది ప్రకటించలేదు. covid-19కి ప్రపంచమంతటా వణికిపోయిందనమాట. ప్రపంచమంతటికి corona virus అంటించింది చైనాయే అని మనకు ముందుగానే తెలుసు. ఇప్పుడు కూడా అలాగే గోప్యత పాటిస్తోందా అని అందరూ అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారండి. డిసెంబర్ 16 నుంచి 25 వరకు చైనాలో విపరీతమైన కేసులు అయితే నమోదయ్యాయండి. ఎక్స్లో చాలామంది ఇప్పటికే ట్వీట్ చేయడం జరిగిందనమాట. చాలామంది సోషల్ మీడియాలో చైనా వాళ్ళు ఫోటోలు కూడా పెట్టారండి. చైనా ఆసుపత్రులన్నీ ఈ HMPV వైరస్తో నిండిపోయాయండి. అయితే మన భారతదేశంలో ఇంతవరకు ఏ కేసు నమోదు అవ్వలేదు. భారతదేశం తగిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉందండి. మనకు అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. డిసెంబర్లో చలికాలంలో ఈ నిమోనియాకు సంబంధించిన వైరస్కు జ్వరాలు అయితే వస్తూ ఉంటాయి. ఎలాంటివి వచ్చినప్పుడు మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అయితే ఈ HMPVకి సంబంధించిన కేసు ఇంతవరకు ఏది రాలేదు అని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. WHO world health ఆర్గనైజేషన్కు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి చైనా వాళ్ళు. ఇంతవరకు ఏం చెప్పలేదు వాళ్ళకు కూడా. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా దీని గురించి ఏమి ప్రకటన అయితే చేయలేదు. అయితే అనధికారికంగా చైనాలో చాలా కేసెస్ అయితే నమోదయ్యాయి. ఈ HMPV virus same corona virus లాగానే అండి. జ్వరము, జలుబు ఇలాంటి నార్మల్ సిమ్టమ్స్ అయితే ఉంటాయి. మనం దీనికి కూడా చికిత్స అయితే లేదండి. కరోనా వైరస్కి లాగే చికిత్స లేదు. ముందుగా ప్రికాషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఎలాగైతే కరోనాకి శానిటైజర్స్ వాడాము, మాస్కులు పెట్టుకున్నాం కదండి, అలాగే దీనికి కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఇండియాలో ఇంతవరకు దీని న్యూస్ అయితే లేదన్నమాట. అంటే ఇంతవరకు ఒక్క కేసు కూడా రాలేదు ఇండియాలో. కేవలం చైనాలోనే ఉంది అని అయితే చెబుతున్నారు. మన భారతదేశం తగిన చర్యలు అయితే తీసుకొని దీనికి సంబంధించి చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఏది ఏమైనా ఇంతకు ముందులాగా మనకి corona virus వచ్చినట్టయితే మనం ఇప్పుడు కూడా అప్రమత్తంగా ఉండి మాస్కులు ధరించి శానిటైజర్లు వాడి జాగ్రత్తగా ఉండాలండి. మనుషులకి మనుషులకి మధ్య డిస్టెన్స్ అయితే పాటించాలి. కరోనా కాలంలో ఎలాగైతే జాగ్రత్తలు తీసుకున్నామో అలాగే జాగ్రత్తలు తీసుకొని ఈ వైరస్ వ్యాపించకుండా మనం చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
వైరస్ ఇంకా ఇండియా వరకు చేరలేదండి. మనకు ఒకవేళ చేరినట్టయితే మనం అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. మన జాగ్రత్తలు మనం పాటించాలండి. కరోనాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు, చైనాలో అయితే corona విజృంభిస్తోందన్నమాట. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.